హలో పీపుల్, ఎలా ఉన్నారు? ఈరోజు మినీ వ్లాగ్ ఏంటంటే మన శంకర్ వరప్రసాద్ మూవీకి అయితే వచ్చేసాము. ఇది మాకు సెకండ్ టైం చూడడం. రిలీజ్ అయిన వన్ వీక్కే టూ టైమ్స్ చూసిన ఫస్ట్ ఫిలిం ఇదే అనుకుంటా. ప్రజ్ఞాన్ అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాడు ఈ మూవీ కోసం. మూవీ రిలీజ్కి ముందు వచ్చిన టాక్కి రిలీజ్ అయిన తర్వాత చాలా డిఫరెన్స్ అయితే ఉంది. కొంచెం ఓవర్ యాక్షన్ ఉంటుందేమో అని అనుకుంటూ వెళ్ళాము, కానీ జెన్యున్గా ఎంత బాగుందంటే అసలు చిరంజీవి గారి స్టెప్స్ కానీ మ్యూజిక్ కానీ. చిరంజీవి గారి లుక్ అయితే అప్పుడు గ్యాంగ్ లీడర్ లుక్లోకి వచ్చారు, చాలా బాగుంది. ప్రజ్ఞాన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు ఆ సాంగ్స్కి కానీ డ్యాన్స్ స్టెప్స్కి కానీ.
Venky Gowda.
Business man అంటే ఇంత పొట్ట వేసుకుని చాలా అగ్లీగా ఉంటారు చూడండి. జ్వాల, మనం చెప్పినట్టుగానే కొంచెం బాగానే ఉన్నాడులే,
కొంచెమేం సార్?
చాలా బాగున్నాడు. ఓకేనా?
Hey, welcome Venky, welcome, please come.
ప్రజ్ఞాన్కి మీసాల పిల్ల సాంగ్ అంటే చాలా ఇష్టం. ఆ సాంగ్ కోసమనే మూవీకి వచ్చాము. ఇప్పుడు కూడా మీసాల పిల్ల మీసాల పిల్ల అని అరుస్తున్నాడు.
What an elegance! ఇలాంటి అమ్మాయి నా మొగుడు ఎలా వదులుకున్నాడో I'm
movie అయిపోయిన తర్వాత కూడా పోస్టర్ చూసి మళ్ళీ ఎగురుతూ ఉన్నాడు. చిరంజీవి గారి కామెడీ టైమింగ్ అయితే వేరే లెవెల్, దాన్ని అయితే ఎవ్వరూ బీట్ చేయలేరు, అదిరిపోయింది. ఇంకా మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. దాని తర్వాత మా ఇంటి దగ్గరే ఉన్న అశోక వన్ మాల్కి అయితే వచ్చాము లంచ్కి.
ఉషా ముల్లపూరిస్ కిచెన్ అని ఉంది, చాలా బాగుంది. ఇక్కడ కుక్కర్ బిర్యానీ అయితే బాగా ఫేమస్ అంట. అది ట్రై చేయడానికనే వచ్చాము. అంబియన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఇంకా మెయిన్ పార్ట్ ఏంటంటే ఎంట్రన్స్లో సైడ్కి బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్లో ఎన్టీఆర్ సావిత్రి గారివి, నాగేశ్వరరావు గారివి చాలా బాగున్నాయి. ఆ ఫొటోస్ చాలా క్లాసీ లుక్ అనిపించింది. మంచి మంచి పెయింటింగ్స్ ఉన్నాయి. మేమైతే నాన్ వెజ్ ట్రై చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుంది, క్వాంటిటీ కూడా పర్లేదు అనిపించింది. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మాల్ అంతా కాసేపు ఎక్స్ప్లోర్ చేసాము. అది అయిన తర్వాత కొంచెం షాపింగ్ ఉంటే అవన్నీ ఫినిష్ చేసుకున్నాం. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతాము అని అనుకున్న టైంకి కింద రంగోలీ కాంపిటీషన్ అయితే అవుతూ ఉంది. మేమైతే ఇంకా లాస్ట్కి వెళ్ళాము. సరే ట్రై చేద్దాం, ఏముందిలే పార్టిసిపేట్ చేద్దాము అని అనుకుని ఇంకా అప్పటికప్పుడు కలర్స్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఆ కలర్స్ తీసుకొని రంగోలీ కాంపిటీషన్లో అయితే నేను మా చెల్లి ఇద్దరము పార్టిసిపేట్ చేసాం.
So much, sir. This is my team. He is the one who has been doing it. Thank you so much. Have a good day. Happy Lohri, happy Pongal, happy Sankranti. <laughs>
Movie చూసి ఇంటికి వచ్చేసిన తర్వాత నైట్కి అయితే మూవీ ఎఫెక్ట్ ప్రజ్ఞాన్ మీద పడింది. చూడండి ఎలా తాగుతున్నాడు, సేమ్ చిరంజీవి గారు చేసినట్టే. ఆ డైలాగ్ అనడానికి కూడా ట్రై చేశాడు, బట్ వాడికి రావట్లేదు. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share, comment and subscribe to Pragyan twenty three.